Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి 8వ తారీఖు 9వ నెల 2025 సోమవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అన్ని టమాటాలు చూసుకుంటే 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 150 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 250 రూపాయల నుంచి 290 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు కోలార్ market top and top rate 290 రూపాయలు. రేట్ అయితే తగ్గినాయి ఫ్రెండ్స్, పెరగడం లేదు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ అని బటన్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా వీడియో అయితే అందుతుంది. Please support me my channel.